శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు కల్పించవచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తారీఖు రాత్రి 8:58 నుండి 1:50 ప్రాంతం వరకు కూడా గ్రహణం సంభవిస్తూ ఉంది. వీటి యొక్క ప్రభావం 15 రోజుల నుండి 21 రోజుల వరకు కూడా ద్వాదశ రాశుల వారి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో కొన్ని కొన్ని రాశులకు ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు కలిగించవచ్చు. దాంట్లో కుంభరాశి, సింహరాశి, కర్కాటక రాశి, వృషభ రాశి, తులారాశి ఈ యొక్క రాశుల వారికి కాస్త ఎక్కువ ఇబ్బంది కలగవచ్చు. మిగిలిన వారందరికీ కూడా సాధారణమైనటువంటి గ్రహణ సంభావిత దోషములు రావచ్చు. కాబట్టి వారందరూ కూడా వారి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, మీరే స్వయంగా ఎలా జపాన్ని చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క గ్రహణకాల సమయమునందు గ్రహణం తర్వాతి 15 రోజులు, తర్వాత 21 రోజుల వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి ప్రతిఫలాలు పొందుతారు, వాటి వలన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి శని రాశ్యాధిపతి, ఆ శని తృతీయ స్థానం నందు సంచారం చేయడము, అలాగే లగ్న స్థానంలో ఉండేటువంటి శని తృతీయంలో సంచారం చేయడం వలన మిస్కమ్యూనికేషన్స్ అనేవి అధికంగా కలిగే అవకాశం ఉంది. ద్వితీయంలోనే మీకు ఈ యొక్క గ్రహణం అనేది ఏర్పడుతూ ఉంది. సంపద, ఆస్తులు, ఫినాన్షియల్ స్టేటస్లు ఇవన్నీ కూడా మారతాయి. అప్పటి వరకు మీకున్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ మారుతుంది. గొప్పగా ఉండదు, అలా అని చెప్పి నీచంగా ఉండదు, బట్ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు మాత్రం ఉండదు. కాబట్టి ఏది కూడా ఎక్స్పెక్ట్ చేసి మీరు ఏదైనా పనులు కానీ ఫినాన్షియల్ స్టేటస్ పరంగా తీసుకునే నిర్ణయాలు కానీ ఆలోచించి తీసుకోండి. ఏవైనా సరే ఆస్తులు, ఏదైనా సంపద మీకు ఏదైతే వస్తుందనుకుంటారో సగమే రావచ్చు. ఆ పరంగా కూడా కొంచెం నిరాశ నిస్పృహలు అధికంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి నవమ స్థానం నందు కుజగ్రహ సంచారం. నవమ స్థానంలో ఎప్పుడైతే కుజుడు సంచారం చేస్తూ ఉన్నాడో ఆ ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క మీ ఎడ్యుకేషన్ విషయంలో, హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో, పిల్లలకు సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ, భూ సంబంధిత వ్యవహారాల్లో కానీ ఏదైనా సరే ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు వక్రంలో ఉన్నాడు. కిడ్నీ, కాలేయము, వెన్నుపూస వీటికి సంబంధించి ఇబ్బందులు అధికంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇవన్నీ కూడా గోచర రీత్యా మేము చెబుతూ ఉన్నాము. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి అష్టమంలో బుధాదిత్య యోగము, కేతు గ్రహ సంచారం ఉంది. వారసత్వంగా వచ్చేటువంటి ప్రాపర్టీస్ కానీ ఆస్తుల విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి మీరు ఎక్కువగా అంటే ఉమ్మడిగానే ఉంచితే ఎక్కువ వాల్యూ పెరగడము, దానివల్ల మీరు లాభం పొందే అవకాశం ఉంది. బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి బిజినెస్ లాభదాయకంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. వారసత్వంగా వచ్చేటువంటి బిజినెస్లు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే కేతు యొక్క అష్టమంలో ఉండడం వలన అకౌంట్స్ కానీ ఏవైనా సరే అకౌంట్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ కానీ మీకు చాలా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. లోన్స్కి వెళ్ళడము ఇవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. సప్తమంలో శుక్రుడు ఎప్పుడు కూడా సప్తమంలో శుక్రుడు లాభిస్తాడు. కానీ ఈ యొక్క సప్తమంలో శుక్రుడు ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి, ఉన్నటువంటి ఇంటిని బట్టి వాటి యొక్క నిర్ణయం అనేది మారుతూ ఉంటుంది. కాబట్టి శుక్రుడు సప్తమంలో ఉండడం వలన కొంతమేరకు మీకు ప్రశాంతత మీ యొక్క బెటర్ హాఫ్ నుంచి ఉంటుంది, కొంతమేరకు ఇబ్బంది కూడా కలుగుతూ ఉంది. ఇవన్నీ కూడా గోచార రీత్యా మనం ఆధారపడి ఉంటుంది. షష్టమంలో గురుగ్రహ సంచారం వలన మీరు నిత్యము తీసుకుని చేసేటువంటి పనుల వల్ల మీ వరకు మీరు టైంకి లేవడం, టైంకి తినడం, టైంకి పనులు చేసుకోవడం, దానివల్ల బ్యాక్ ఎండ్లో మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఆ పరంగా జాగ్రత్త తీసుకోండి. వీరు చేయవలసినటువంటి దానం విషయానికి వస్తే నువ్వులు దానం ఇవ్వాలి. కిలోంబావు నువ్వులు అయితే తెల్లవి లేదా నల్లవి. తెల్లవి ఇస్తే ఏంటంటే బ్రాహ్మలు ఏదైనా వారి ఇండ్లలో పొడిగా చేసుకొని భోజనానికి వాడుకుంటారు కాబట్టి తెల్ల నువ్వులు. ఈ తెల్ల నువ్వులు దానం ఇచ్చేటప్పుడు కొంచెం ఎక్కువగా దక్షిణ అడుగుతారు కాబట్టి ఆ ప్రకారంగా చెయ్యండి. లేదమ్మా మేము నువ్వులు దానం తీసుకోము అని ఎవరన్నా అంటే గనక తెల్ల బియ్యము అలాగే మినుములు విడివిడిగా కిలోంబావు కిలోంబావు తెల్ల వస్త్రంలో ఉంచి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. వీటితో పాటుగా మీరు శనిదానం చేయకుండా ఉన్నటువంటి దోషం ఉండకూడదు కాబట్టి తెల్ల నువ్వులతో ఏదైనా పదార్థాన్ని వండి భోజనాదులు పెట్టండి. ఎవరైనా సరే ఆ అన్నార్థులకి మీరు భోజనాలు కల్పించండి. అలాగే రాత్రిపూట చలికి వణుకుతున్న వాళ్ళకు ఒక 10 దుప్పట్లు దానం చేయండి. అంటే మనకు 1000 రూపాయలు ఖర్చు అవుతుంది, 100 రూపాయలకు ఒక దుప్పటి దొరుకుతుంది కాబట్టి వారికి దుప్పట్లు దానం చేయండి. అలాగే వీలైతే మీరు కాళ్ళకు చెప్పులు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఒక 10 మందికి చెప్పులు దానం చేయండి. ఇవి కూడా శనిదానంతో సమానమే. కాబట్టి విశేషంగా శనేశ్వరుడి యొక్క దానం చేసేటప్పుడు ఈ ప్రకారంగా చేస్తే మంచిది. ఈ గ్రహణ కాలంలో మీరు ఎలాంటి మంత్రం చదవాలి? విశేషంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళైతే నీలాంజన సమాభాసం రవిపుత్రం ఇమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అన్ని మంత్రాలు ఇస్తాం. ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఉన్నప్పటికీ మీరు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని కూడా 2 జపమాలలు చేయడం మంచిది. అలాగే ఈ జపం చేసేటప్పుడు ఆ తీర్థం ఎలా తీసి పక్కకు పెట్టుకోవాలి, గర్భిణీ స్త్రీలు ఎలాంటి రెమెడీస్, ఎలాంటి జాగ్రత్తలు పడాలి, మీకు జాతకం పూర్తిగా కావాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణ కాలం నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణకాల సమయమునందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది 8:58 నుండి రాత్రి 1:50 వరకు కూడా ఉంది, అంటే 2 గంటల వరకు ఉంది. ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి 10,000 సార్లు లేదా 1000 సార్లు 10,000 సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది. దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది. అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది. దానికి ప్రాపర్గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం. ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒక్కసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అని అంటే 15 రోజుల నుండి 21 రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం. మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో, గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడి బట్టలతో కూర్చోవాలి. అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి. ఒక గ్లాస్లో నీళ్లు, దాంట్లో కొంచెం దర్భ వేసుకొని, అలాగే ఒక స్పూన్ వేసుకొని, ఒక ప్లేటు, అలాగే ప్లేట్లో కూడా ఒక దర్భ వేసుకోండి. నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు. ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరందరూ కూడా చదవచ్చు. ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి, సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం, సూర్యగ్రహము చంద్రగ్రహము అని మేము ఇస్తాం. దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి. అంటే జపమాల తీసుకొని 2 సార్లు మీరు జపం చేయండి. అలాగే ఈ యొక్క గ్రహణకాల సమయమునందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని, ఉదాహరణకు ఒక గ్రహాంతి అయిపోయింది, ఒక జపమాల అయిపోయింది, మధ్యలో ఎవరన్నా పిలిచారు, ఇబ్బంది అయింది అనుకోండి, ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి. అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి. మీరు తీసుకోవచ్చు, మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు. ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి. అంటే ఉదాహరణకు నా గోత్రం కాశ్యప గోత్రోద్భవస్య, నా పేరు దేవులపల్లి బాలచంద్ర శర్మ నామధేయస్య, లేదా మీ అమ్మగారి పేరు, నాన్నగారి పేరు, మీ భార్య పేరు, అందరి పేర్లు కూడా చదవండి. చదివిన తర్వాతకి సకల గ్రహదోష నివారణా సిద్ధ్యర్థం గ్రహణకాల సమయే జపాఖ్యం కరిష్యే. ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణకాల సమయమునందు నా యొక్క గ్రహదోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి, అంతే. దాని తర్వాతకి ఈ జపాన్ని ప్రారంభించండి. జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి. జపతీర్థం మీకు ఎలా రావాలనంటే ఆ గ్లాస్లో ఉన్నటువంటి స్పూన్ని తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి. అలా వేసిందే జపతీర్థము. కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయమునందు జపాన్ని ఆచరించండి. అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి, రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం, లేదా ఓం శ్రీమాత్రే నమః అన్న మంత్రం. అంటే మేము ఆ మంత్రం చదవలేమనుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు. ఓం గం గణపతయే నమః అన్న మంత్రం, ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది. దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం. ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పా కదా, చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం. అది ఏమిటంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమోన్నమః అనేటువంటి మంత్రాన్ని, అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయువును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు. కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రం కూడా వీలైతే కింద డిస్క్రిప్షన్లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము. అందరూ కూడా మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్భ వేసుకోండి. అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్భ వేయండి. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ వేసుకోండి. మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి. చాలామంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిలువ పెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి, అప్పుడు ఎలా అంటే ఆ పదార్థాల పైన దర్భ వేయొచ్చు. మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు, ఉప్పులు, పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి. ఇలా చేయడం వలన ఈ గ్రహణకాల సమయమునందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి. ఎవరైనా సరే సాయంత్రం 7:50 లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది. గర్భిణీ స్త్రీలు, ముసలివారు, చిన్నపిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో, అలాగే నీళ్ళలో, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి. అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి. గర్భిణీ స్త్రీలు గోకకూడదు, ఇచ్చింగ్ చేయకూడదు అలాంటివి ఏమీ లేవండి. ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండేదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయొద్దు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు. అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి, వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు, ఇలాంటివి కూడా లేవు. మీరు చీకటి రూమ్లో ఉండే ప్రయత్నం చేయండి. ఫోన్ ఆన్ చేసుకోకుండా, రీల్స్ చూడకుండా ఉండండి. ఎందుకంటే దానివల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి. ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి. దాని వలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది. ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు. మేము ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్ కంటే కూడా మీరు వాట్సాప్ చేయండి. దాని వలన ప్రత్యేకంగా మీరు ఏవైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. మీ జాతకం 60 నుండి 70 పేజీల్లో మీ దాకా అందిస్తాము. ఈ నెల మన ఎంకే టీవీలో ఎవరైతే జాతకం 2025 రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారో, ఈ జాతకం అంతా మీ దాకా అందివ్వాలంటే 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ 2025 రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర, లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము. వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది. జాతకానికి 2025 రూపాయలు అవుతాయి. వాస్తవంగా వీటి ఛార్జ్ చేసే ఇవన్నీ సరిపోతాయి. జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం. కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క జ్వాలాముఖి మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం, కొరియర్ పంపించడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.